ఎన్నికల తర్వాత నితీష్ ముఖ్యమంత్రిగా ఉండరు కాబట్టి ముఖ్యమంత్రి అభ్యర్థిపై స్పష్టత లేదు. ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు కాబోతున్నారనే దానిపై మేము ఎప్పుడూ స్పష్టంగానే ఉన్నాము. ఉపాధి కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. రైతుల కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. కార్మికుల కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. మహిళల కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. వారు ఉపాధి కల్పించారా? లేదు. వారు చేసిందేమిటంటే ఎన్నికలకు సుమారు 2-3 వారాలు లేదా 4 వారాల ముందు 10,000 రూపాయలను బదిలీ చేశారు. కాంగ్రెస్ ముందు ఒక ఉప ముఖ్యమంత్రి ఉంటారు. దళిత మరియు ముస్లిం వర్గాలు రెండింటి నుండి ఖచ్చితంగా ప్రాతినిధ్యం ఉంటుంది. మహిళలు ఎక్కువగా నితీష్ వల్లే ఓటు వేశారు మరియు ఈ ఎన్నికలు మహిళలు ఎటువైపు వెళితే అటువైపే వెళ్తాయని నేను అనుకుంటున్నాను. కూటమిని కలిపి ఉంచడంలో కాంగ్రెస్ చాలా సానుకూల పాత్ర పోషించింది. యువత ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితులతో అసంతృప్తిగా ఉన్నారు మరియు వారు తమ గళాన్ని వినిపిస్తున్నారు. వారు దూకుడుగా ఉన్నారు. వారు మార్పు కోరుకుంటున్నారు.
సరే, మా కోసం సమయం కేటాయించినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఇది ఒక హడావిడి ఎన్నిక, కానీ చాలా కీలకమైన ఎన్నిక, ఎందుకంటే దీని ఫలితం ఒక పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యమంత్రిని ప్రకటించడానికి ఎందుకు ఇంత సమయం పట్టింది? సంకోచించింది కాంగ్రెస్సా?
కాబట్టి మేము ఇంత సమయం తీసుకున్నామని కాదు. ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు కాబోతున్నారనే విషయంలో మేము ఎప్పుడూ స్పష్టంగానే ఉన్నాము. సమయం దాదాపుగా ఏప్రిల్ మధ్యలో జరిగిన మొదటి ఇండియా ఆగాడ్ బంధన్ అధికారిక సమావేశంలో నిర్ణయించబడింది.
అది ఏప్రిల్ మధ్య కాలంలో.
కాబట్టి సీట్ల పంపకం మరియు మేనిఫెస్టో చాలా వరకు ఖరారయ్యాక ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటిస్తామని నిర్ణయించబడింది మరియు అది సిద్ధమయ్యాక మేము ప్రకటించాము. నిజానికి మేము సరైన సమయంలోనే ఉన్నామని అనుకుంటున్నాము. నాకు తెలిసి ఇంకా 2-3 వారాల ఎన్నికలు మిగిలి ఉన్నాయి మరియు బీహార్ కోసం మా దగ్గర ఒక రోడ్ మ్యాప్, ఒక అజెండా మరియు బీహార్ కోసం ఆ రోడ్ మ్యాప్ను లేదా విజన్ను లేదా అజెండాను అమలు చేసే బృందం ఉన్నాయనే విషయాన్ని మేము స్పష్టం చేయాలనుకుంటున్నాము. మరియు అవతలి పక్షానికి స్పష్టత లేదని స్పష్టంగా తెలిసే సమయంలో మేము దీన్ని చేయాలనుకున్నాము. వారి అభ్యర్థిపై వారికి స్పష్టత లేదు. ఎన్నికల వరకు నితీష్ ముఖ్యమంత్రిగా ఉంటారని అమిత్ షా అంటారు. ఆ తర్వాత చూద్దాం. చూద్దామనేవి చాలా గూఢార్థాలు ఉన్న మాటలు మరియు దాని అర్థం ఏమిటో అందరికీ అర్థమవుతుంది. ముఖ్యంగా దాని అర్థం ఎన్నికల తరువాత నితీష్ ముఖ్యమంత్రిగా ఉండరని. కాబట్టి ముఖ్యమంత్రి అభ్యర్థిపై స్పష్టత లేదు. మేము చెప్పాలనుకున్న రెండవ విషయం మరియు మేము నొక్కి చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, బీహార్లోని ప్రధాన రంగాలకు, ప్రధాన వర్గాలకు మా దగ్గర ఒక నిర్దిష్ట అజెండా లేదా ప్రణాళిక ఉంది.
విద్య కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. ఆరోగ్యం కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. ఉపాధి కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. రైతుల కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. కార్మికుల కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. మహిళల కోసం మా దగ్గర ఒక ప్రణాళిక ఉంది. ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి. మీరు మరోవైపు చూస్తే వారు మాట్లాడేది చాలా వరకు జంగిల్ రాజ్ గురించే. ఇప్పుడు గత 11 సంవత్సరాలుగా కేంద్రంలోనూ బీహార్లోనూ చాలా వరకు అధికారంలో ఉన్నవారు ఈ కీలక రంగాలలో బీహార్ ప్రజల కోసం వాళ్ళు ఏమీ చేశారనే దాని గురించి మాట్లాడాలి. విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి వాళ్ళు ఏమీ చేశారు? దాదాపు ఏమీ చేయలేదు. వారి ఆరోగ్య సంరక్షణ వ్యవస్థను మెరుగుపరచడానికి వాళ్ళు ఏమీ చేశారు? దాదాపు ఏమీ చేయలేదు. వాళ్ళు ఉపాధిని కల్పించారా? లేదు. నేరాలను అరికట్టారా? ఖచ్చితంగా లేదు. అవినీతిని అదుపు చేశారా? అది అంచనాలకు మించి ఆకాశాన్నంటింది. మరియు నేరం జరిగినప్పుడు వీజీ ఏమంటారు? బహుశా రైతులకు చేయడానికి పని లేకపోవటం వల్లే అలా జరుగుతోందని ఆయన అంటారు. కాబట్టి BJP జేడీయూల ఈ కూటమి ఆదర్శంగా వారు చేసిన పని, వారి రిపోర్ట్ కార్డు, వారి పనితీరు ఆధారంగా ఓట్లు అడగాలి. మనకు అలాంటిది ఏదీ కనిపించడం లేదు. మనకు అలాంటిది ఏదీ వినిపించడం లేదు. కాబట్టి మేము తెలియజేయాలనుకున్న వైరుధ్యం అదే.
మీరు, మీకు తెలుసు కదా, వాగ్దానాలు చేయడంలో చాలా సమర్థులు కావచ్చు, కానీ ప్రస్తుతం మేము ఎన్నో ఎన్నికలు చూశాం. అదంతా చివరికి డబ్బులు ఎవరు ఇస్తున్నారు అనే విషయానికి వస్తుంది. మరియు ఇక్కడ nitish kumar అందరికంటే ముందే ఇప్పటి వరకు 1,50,00,000 మందికి పైగా మహిళలకు మొదటిసారిగా 10,000 రూపాయలను బదిలీ చేశారని నేను భావిస్తున్నాను. ఇది గేమ్ చేంజర్ అవుతుందని మీకు అనిపించడం లేదా? ఎందుకంటే ఈ రోజుల్లో ఇది చాలా సింపుల్. నువ్వు నాకు నోటు ఇవ్వు, మేము నీకు ఓటు వేస్తాము.
మీరు ఎవరికైనా నోట్లు ఇస్తే ప్రజలు ప్రభావితమవుతారు. కాబట్టి మీరు ప్రజలకు డబ్బు ఇస్తే వారు ప్రభావితమవుతారు. దానిలో ఎలాంటి సందేహం లేదు. కానీ మేము కూడా సూచించాలనుకుంటున్న విషయం ఏమిటంటే, ఈ సింగేక్రీత సందర్భంలో మహిళల కోసం మా ప్రతిపాదన మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే నెల నెలా అమలు చేయబడేది. వారు చేసింది ఏమిటంటే, ఎన్నికలకు సుమారు 2-3 వారాలు లేదా 4 వారాల ముందు 10,000 రూపాయలను బదిలీ చేశారు. వారు దీన్ని 4 సంవత్సరాల క్రితమే చేసి ఉండవచ్చు. వారు ఎందుకు చేయలేదు? కాబట్టి మేము వారికి ఏమి అందిస్తాము అనే దానిపై మా వద్ద ఒక ప్రతివాదన మరియు ఒక చట్టబద్ధమైన వాదన ఉంది. మరియు దానిని మహిళల వద్దకు చాలా దూకుడుగా తీసుకువెళ్లాలని మేము ప్లాన్ చేస్తున్నాము. మరియు ఇది ప్రతి మహిళకు నెలకు 2,500 రూపాయల ఒక వాగ్దానం మాత్రమే కాదు, కానీ అవసరమైన మహిళ. మేము చెబుతున్న మరో విషయం ఏమిటంటే, భూమి లేని వారికి భూమి లభిస్తుంది.
మరియు ఆ భూమిపై హక్కులు మహిళకు ఉంటాయి. ఉపాధి, స్వయం ఉపాధి ప్రారంభించాలనుకునే మహిళల కోసం మేము 2 లక్షల సబ్సిడీని కూడా తీసుకువస్తున్నాము. వారికి ఉన్న ఆరోగ్య సంరక్షణ రక్షణలను మెరుగుపరచడానికి వారితో కలిసి పనిచేయాలనుకునే ఒక ప్లాన్ కూడా మా వద్ద ఉంది. కాబట్టి మేము రాజస్థాన్లో ఉన్న చిరంజీవి మోడల్ ఆరోగ్య బీమాను బీహార్కు తీసుకురావాలనుకుంటున్నాము. కాబట్టి మీరు మహిళల విభాగాన్ని మొత్తంగా చూస్తే అది కేవలం ఎన్నికలకు ముందు ఒకటి లేదా రెండు సార్లు ప్రత్యక్ష నగదు బదిలీ కాదు, కానీ ఇది ఉపాధి, ఆదాయ భద్రత, ఆరోగ్యం మొదలైన వాటిని కవర్ చేసే ఒక సంపూర్ణ ప్యాకేజీ. మరియు ఓట్ల కోసం చేసే నగదు బదిలీ వెనుక ఉన్న విషయాన్ని మహిళలు గ్రహించి దానికి బదులుగా వారికి మరియు వారి కుటుంబాలకు మరింత సంపూర్ణంగా సహాయపడే మరింత అర్థవంతమైన, స్థిరమైన, దీర్ఘకాలికమైన దానిని ఎంచుకుంటారని మేము ఆశిస్తున్నాము.
అయితే తేజస్వి యాదవ్ రెండవ ఉప ముఖ్యమంత్రి ఉండబోతున్నారని చెప్పారు. పార్టీ మీ కూటమి అధికారంలోకి వస్తుందని అనుకుంటే అది కాంగ్రెస్ నుండి ఉంటుందా? అది కన్హయ్య కుమారా? బీహార్లో కాంగ్రెస్ ముఖం ఎవరు? లేదా BJP లాగా ఇక్కడ అసలైన ముఖం ఎవరూ లేరు.
కాబట్టి కాంగ్రెస్ నుండి ఒక ఉప ముఖ్యమంత్రి ఉంటారు. అది ఎవరనేది ఎన్నికల తర్వాత మేము ప్రభుత్వం ఏర్పాటు చేశాక నిర్ణయిస్తాము. కానీ మాకు మరింత ముఖ్యమైన విషయం ఏమిటంటే మేమేము ఈ ఎన్నికలలో గెలవటం మరియు మాకున్న ఎజెండాపై ప్రజల విశ్వాసాన్ని పొందటం ద్వారా మేము గెలవటం. చివరికి ఒక బృందం, ఒక రోడ్ మ్యాప్ కలిసి పనిచేస్తేనే ఫలితాలు మెరుగ్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మరియు మేము అదే చేయడానికి ప్రయత్నిస్తున్నాము. అవతలి పక్షం అదే చేయలేకపోయిందని నేను భావిస్తున్నాను.
ఏంటి? ఆమె ప్రశ్నను కొనసాగిస్తూ, ఏ తర్కం మరియు ప్రక్రియ ద్వారా ఉప ముఖ్యమంత్రిని ప్రకటించారు? ఇది అందరికీ కొంచెం ఆశ్చర్యం కలిగించింది.
కాబట్టి అక్కడ మనకు ఒకరికంటే ఎక్కువ ముఖ్యమంత్రులు ఉంటారని స్థూలంగా ఒక స్పష్టత ఉంది. మనకు కనీసం ముగ్గురు నుండి నలుగురు ఉంటారు. అది ఎవరు, ఎలా అనేది చర్చలో ఉంది. మరియు మేము ఒకరిని ప్రకటిస్తామని నిర్ణయించాము, కానీ ఇతరుల విషయంలో ఎవరు అనేది తరువాత నిర్ణయం తీసుకుంటామని.
ఇది అతని షరతులలో ఒకట.
అతనికి ఆ పరిస్థితులు ఉన్నాయి, కానీ అది మాకు కొత్త విషయం ఏమీ కాదు. మరియు అందుకే అది ఒక ఉమ్మడి నిర్ణయం మరియు అది ఆందోళనతో తీసుకున్నది కాదు. ఇవి చిత్రీకరిస్తున్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది.
ముఖ్యమంత్రిపై నిర్ణయం, సమయం మొదలైనవి దాదాపు మా ప్రణాళిక ప్రకారమే ఉన్నాయి మరియు దానిలో హఠాత్తుగా తీసుకున్నది ఏమీ లేదు మరియు ఆందోళనతో కూడిన స్పందన ఏమీ లేదు. నిజానికి లేదు. నిజానికి చాలా దూరం.
కానీ మీకు తెలుసు, మైనారిటీ వర్గాల నుండి, ప్రాథమికంగా ముస్లిం వర్గం నుండి, అలాగే దళితుల నుండి కూడా చాలా స్పందన వస్తోంది మరియు వారు నిజంగా నిరాశకు గురైనట్లు కనిపిస్తోంది. దాన్ని మీరు ఎలా పరిష్కరించబోతున్నారు?
కాబట్టి వారు అస్సలు నిరాశ చెందకూడదు అని చాలా స్పష్టంగా ఉంది.
ఆ వర్గాలకు ప్రాతినిధ్యం ఉంటుంది మరియు ఆ విషయంలో మేము చాలా స్పష్టంగా ఉన్నాము.
అది కాదు. ఎవరు అనేది ఇంకా నిర్ణయించబడలేదు. మా ఏర్పాటులో దళిత, ముస్లిం వర్గాలు మరియు అగ్రవర్ణాల నుండి ఖచ్చితంగా ప్రాతినిధ్యం ఉంటుంది. అయితే ఆ నిర్దిష్ట వ్యక్తి ఎవరనేది అస్పష్టంగా ఉంది, కానీ వారు ఉంటారనే విషయంలో మాకు ఎటువంటి సందేహం లేదు.
అంటే మీరు ఈబీసీ కమ్యూనిటీ నుండి ముఖేష్ సహానీని ప్రకటించినట్లు కాకుండా ముస్లిం కమ్యూనిటీ, దళిత కమ్యూనిటీ, అలాగే అగ్రవర్ణాల నుండి ఒక డిప్యూటీ సీఎం ఉంటారని, కానీ వారి పేరు ఇంకా ఖరారు కాలేదనేనా మీ ఉద్దేశ్యం?
ఖచ్చితంగా మేము మాట్లాడుతున్నది దాని గురించే మరియు మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్న మార్గం కూడా అదే.
నా ప్రశ్న ప్రశాంత్ కిషోర్ వంటి వారి సోషల్ మీడియా ఉనికి గురించి. ఆయనకు సోషల్ మీడియాలో భారీ ఉనికి ఉంది. ఆయనకు దాదాపు ప్రతి జిల్లాలో జీతంపై పనిచేసే ఇన్ఫ్లుయెన్సర్స్లు ఉన్నారు. వారు ప్రశాంత్ కిషోర్ బయటకు పంపాలనుకుంటున్న సందేశాన్ని లేదా ఏ సందేశాన్నైనా కేవలం వ్యాప్తి చేస్తున్నారు. మీరు యువతను ఆకర్షించాలనుకుంటే మీకు తెలుసు, మీకు యువ నాయకులు ఉన్నారు. ఎలా, ఏమిటి మీ రోడ్ మ్యాప్ ఏమిటి? మీరు దానిని ఎలా ముందుకు తీసుకువెళ్తున్నారు? ఎందుకంటే అది ఇప్పుడు ఆ విషయంలో ప్రశాంత్ కిషోర్ చాలా ముందున్నట్లుగా కనిపిస్తోంది.
మేము చాలా కాలంగా సోషల్ మీడియా ప్రచారం కోసం ప్లాన్ చేస్తూ వివరాలను రూపొందిస్తున్నాము. బీహార్లో మా విధానం, నేను ప్రత్యేకంగా బీహార్లో కాంగ్రెస్ సోషల్ మీడియా విధానం గురించి చెప్పాలంటే, ఈసారి మా సోషల్ మీడియా మరియు డిజిటల్ ప్రచారాన్ని మరింత కస్టమైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. కాబట్టి అది అంతగా కనిపించకపోవచ్చు పైకి చూస్తే. కానీ ఉదాహరణకు ప్రణయ్ ఒకవేళ 60 ఏళ్ల వ్యక్తి. అతను ఒక ప్రొఫెషనల్. అతనికి కొన్ని ఇష్టాలు, అయిష్టాలు మరియు కోరికలు, అవసరాలు ఉన్నాయి. అప్పుడు మేము మారిని అనుకూలీకరించడానికి ప్రయత్నిస్తున్నాము. అతను వెతుకుతున్న దానికి సరిపోయేలా అతన్ని సంప్రదించడాన్ని మరియు అలాగే ఇతరులతో కూడా. కాబట్టి సోషల్ మీడియా పట్ల అదే మా విధానం.
60 ఏళ్ళ. నేను అంత ముసలివాడిని కాదు, మీకు తెలుసు.
అవును, అందుకే నేను కేవలం ఒక అంచనా సంఖ్యను తీసుకోవాలనుకున్నాను.
నేను అనుకుంటున్నాను, మీ బలహీనత యొక్క అతిపెద్ద పొరపాటు మహిళల ఓటు మరియు బీహార్లో వివిధ కారణాల వల్ల మహిళల ఓటింగ్ శాతం పురుషుల కంటే చాలా ఎక్కువ. ఆపై వారు దానిపైన 10,000 పెట్టారు మరియు అది చేతిలో నగదు. అదే మీ అతిపెద్ద సవాలు కాదా? మహిళల ఓటును కనీసం ఇద్దరి మధ్య సమానంగా ఉండేలా పొందటం.
ఇది ఖచ్చితంగా ఒక సవాలు. దానిలో ఎటువంటి సందేహం లేదు, ముఖ్యంగా నగదు బదిలీతో. మరియు చారిత్రాత్మకంగా కూడా బీహార్లో మహిళలు ఎక్కువగా నితీష్ కారణంగా ఓటు వేశారు. నితీష్ ఎక్కడ ఉండేవాడో అక్కడ మహిళలు ఆ కూటమి వైపు ఎక్కువగా ఓటు వేసేవారు. మరియు ఆ విషయం మాకు బాగా తెలుసు. మరియు మాకు మిగిలి ఉన్న సమయంలో మేము వీలైనంత కష్టపడి మరియు తెలివిగా పనిచేయడానికి ప్రయత్నిస్తున్నాము. కానీ మీరు చెప్పింది పూర్తిగా నిజం. ఇది ఒక వ్యూహాత్మక ప్రాధాన్యత. నా అభిప్రాయం ప్రకారం ఈ ఎన్నికలు మహిళలు ఎటువైపు వెళితే అటువైపే వెళ్తాయి.
కృష్ణ, BJP speaker 1 అనే ఒక సాధారణ అభిప్రాయం ఉంది.
కానీ బీజేపీలా కాకుండా మిత్రపక్షాల విషయానికి వస్తే మీ కాంగ్రెస్ ఇప్పటికీ ఒక తలనొప్పి అని మీరు అనుకోవడం లేదా?
నాకు తెలియదు. నా అభిప్రాయం ప్రకారం దానికి సరైన సమాధానం BJP తన మిత్రపక్షాలకు ఎంత పెద్ద తలనొప్పి అనేది nitish kumar అయితే బాగా చెప్పగలరు. నా అంచనా ప్రకారం సమాధానం దానికి పూర్తి విరుద్ధంగా ఉంటుందని మీరు వాస్తవానికి కనుగొంటారు. బహుశా మేమే మరింత చొరవ తీసుకుంటాము. నిజానికి మీరు ఈసారి మిత్రపక్షాలతో మాట్లాడితే చివరి నిమిషం వరకు కూటమిని కలిపి ఉంచడంలో కాంగ్రెస్ చాలా సానుకూల పాత్ర పోషించిందని మీరు చూస్తారు. అవును, సీట్ల పంపకాల్లో మాకు భేదాభిప్రాయాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
అది ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఎన్నికలలో, ప్రతి కూటమితో జరుగుతుంది. అది మహాగఠబంధన్కు కానీ కాంగ్రెస్కు కానీ కొత్త లేదా ప్రత్యేకమైనది కాదు. కానీ విషయాలు తెలిసిన వ్యక్తులతో మీరు మాట్లాడితే, ముఖ్యంగా బీహార్లో కూటమిని కలిపి ఉంచిన శక్తులలో కాంగ్రెస్ ఖచ్చితంగా ఒకటి అని మీరు కనుగొంటారు. మరియు నితీష్ గనుక తనను తాను చాలా స్పష్టంగా వ్యక్తీకరించగలిగితే BJP గురించి కూడా అదే విషయం చెబుతారని నేను అనుకోను.
చివరగా, కేవలం యూత్ కాంగ్రెస్తో వగైరా పనిచేస్తూ యువతతో మీకు ఒక చరిత్ర ఉంది. బీహార్లోని యువతను లక్ష్యంగా చేసుకోవటం ఇక్కడ ఒక పుల్లు వ్యూహమా? మరియు వారు దేనికి స్పందిస్తారు?
అవును, ఖచ్చితంగా. భారతదేశం చాలా యువ జనాభా స్వరూపం కలిగిన దేశం అని నేను అనుకుంటున్నాను. మరియు అది బీహార్ అయినా లేదా మరే ఇతర రాష్ట్రమైనా, యువతను మరియు వారి భావాలను విస్మరించి మనం ఎన్నికలలో గెలవలేము. బీహార్లో మేము కనుగొన్నది ఏమిటంటే, యువత అక్కడి పరిస్థితులతో ప్రత్యేకంగా అసంతృప్తిగా ఉన్నారు. మరియు వారు తమ గళాన్ని వినిపిస్తున్నారు, వారు దూకుడుగా ఉన్నారు, వారు మార్పును కోరుకుంటున్నారు. మరియు మేము అదే చేయటానికి ప్రయత్నించామని నేను అనుకుంటున్నాను. మేము చాలా వరకు చేయదగినది అని మేము భావించే ఒక రోడ్ మ్యాప్ను స్పష్టంగా వివరించడానికి మరియు అదే సమయంలో యువత కోరుకునే ఎజెండాపై పని చేయగల మరియు వారు బాగా కనెక్ట్ అవ్వగల వ్యక్తులు ముఖాలతో కూడిన ఒక యువ బృందాన్ని వారికి అందించడానికి ప్రయత్నించాము.
నిజంగా మీకు చాలా ధన్యవాదాలు. అది చాలా ఆసక్తికరంగా ఉంది. ధన్యవాదాలు.